ఫస్ట్ ప్లాట్ ఏరియాకి సంబంధించి ఏం చూస్తాం అంటే ఫస్ట్ ఎంట్రన్స్, మెయిన్ గేట్. ఈ ప్లాన్లో మెయిన్ గేట్ అనేది మనకి N4 N5 main gate అనేది ఇక్కడ ఉంది. ఈ మెయిన్ గేట్ మొత్తం కూడా మనకి N4 N5లో వచ్చింది. రెండు కూడా మంచి పదాలే. సో గేట్ అనేది బాగుంది. Next underground water tank. ఈ అండర్ గ్రౌండ్ వాటర్ ట్యాంక్ అనేది మనకి నార్త్ నార్త్ ఈస్ట్లో వచ్చింది, ఉత్తర ఈశాన్యంలో వచ్చింది. నార్త్ నార్త్ ఈస్ట్ ఉత్తర ఈశాన్యం అనేది వాటర్ ఎలిమెంట్ జోన్ కాబట్టి ఇక్కడ వాటర్ ట్యాంక్ రావడం అనేది కరెక్టే. ఇంకా చూసుకున్నట్లయితే ఈ మ్యాప్లో డీటెయిల్స్ ఏమీ లేవు, కానీ ప్లాట్ ఏరియాకి సంబంధించి ఇంకా ఏమేమి చూడాలి అంటే బోర్ ఉన్నా, సెప్టిక్ ట్యాంక్స్ ఉన్నా, టాయిలెట్స్ ఉన్నా, సర్వెంట్ రూమ్ లాంటివి ఉన్నా ప్లాట్ ఏరియా గ్రిడ్ ప్రకారం మాత్రమే చూడాలి.